అందరికీ నమస్కారం అండి. ముందుగా బ్రహ్మర్షి పత్రి సార్కి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి అనంత కోటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మనము దేవీ నవరాత్రుల సందర్భముగా చక్కగా అమ్మవారి చైతన్యంతో కనెక్ట్ అవుతూ అర్ధనారీశ్వర చైతన్యంతో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి మనలోనే ఉన్నారు. మన లోపలికి మనము ఎప్పుడైతే సాధన చేస్తామో, మన లోపలికి మనం ఎప్పుడైతే ప్రయాణం చేస్తామో అమ్మవారు మన లోపలే ఉన్నారు. మరి చక్కగా హాయిగా శ్వాస మీద ధ్యాస పెట్టి మరి అమ్మవారిని మన లోపలికి మనం ప్రయాణం చేద్దాము. శ్వాసను గమనించుకుందాము. అంబా శాంభవి చంద్రమౌళిరబల పర్ణ ఉమా పార్వతీ కాళీ హైమవతి శివాత్రనయని కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవన శుభకరి సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిత్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి చిత్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. హాయిగా మన లోపలికి మనం ప్రయాణం చేద్దాము. లోపలికి తీసుకునే గాలిని బయటకు వదిలే గాలిని గమనిద్దాము. చక్కగా ఒక చక్కని పాట పాడుకుందాం ఫ్రెండ్స్. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర. ఆ బాలవని ఎత్తుకొని మురిపించుదామంటే నా శక్తి చాలదమ్మ బాలవా నీవు. బాలవని ఎత్తుకొని మురిపించుదామంటే నా శక్తి చాలదమ్మ బాలవా నీవు. చూపులకు బాలవే చేతలకు శక్తివే, చూపులకు బాలవే చేతలకు శక్తివే, నా తల్లి నా త్రిపుర ఓ త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర.
నీ కాళ్ళ గజ్జలు గల్లు గల్లు మనగానే అవి తీసి దాచిపెట్టి నా బిడ్డని భ్రమసితిని. నీ కాళ్ళ గజ్జలు గల్లు గల్లు మనగానే అవి తీసి దాచిపెట్టి నా బిడ్డని భ్రమసితిని. కరువు కాటకాలన్నీ భూమి చుట్టూ హుంకరించే, కరువు కాటకాలన్నీ భూమి చుట్టూ హుంకరించే, మన్నించు మాయమ్మ ఓ త్రిపుర సుందరి శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర. పాలించు మమ్మిలా లాలించు తల్లిలా శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర. అండపిండ బ్రహ్మాండమునందు ఉన్నావని తెలియక నీ కనులు మూసి ఆడించానమ్మా. అండపిండ బ్రహ్మాండమునందు ఉన్నావని తెలియక నీ కనులు మూసి ఆడించానమ్మా. లోకమంత చీకటాయే నా కనులకు మాయగమ్మె, లోకమంత చీకటాయే నా కనులకు మాయగమ్మె, అపరాధము మన్నించు ఓ త్రిపుర సుందరి శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర. పాలించు మమ్మిలా లాలించు తల్లిలా శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర. పురము పురము నీదాయని తిరుగుచుంటివాయని దండించబూని నాను దయ ఉంచవే తల్లి. పురము పురము నీదాయని తిరుగుచుంటివాయని దండించబూని నాను దయ ఉంచవే తల్లి. పురములన్నీ నీవని మమ్ము కాచుచుంటివని, పురములన్నీ నీవని మమ్ము కాచుచుంటివని తెలుసుకున్నానులే ఓ త్రిపుర సుందరి శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర. పాలించు మమ్మిలా లాలించు తల్లిలా శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర. ఆ.
మా బిడ్డవు కాదని నీ బిడ్డలమేమని గుర్తించా నా తల్లి ఓ త్రిపుర సుందరి. మా బిడ్డవు కాదని నీ బిడ్డలమేమని గుర్తించా నా తల్లి ఓ త్రిపుర సుందరి. మమ్ముగాచు రక్ష నీవే మా పాలి దేవి నీవే, మమ్ముగాచు రక్ష నీవే మా పాలి దేవి నీవే. శ్రీ బాల శ్రీ బాల శ్రీ త్రిపుర సుందరి, శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా, శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర. ఆ. Okay masters, thank you.